హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు tailoring క్లాస్లో అసలు కొలతలు మనం ఏదైనా ఒక frock కుట్టాలన్నా, ఒక టాప్ కానీ, ఒక అంబ్రెల్లా టాప్ కానీ, లేదా ఒక బ్లౌజ్ కానీ, అలా ఏది కుట్టాలన్నా కానీ ఫస్ట్ మనకి తెలియాల్సిన కొలతలు ఇంపార్టెంట్గా కొన్ని ఉన్నాయి. అవి ఏంటో ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు ఇది frock, ఇది టాప్, ఇది బ్లౌజ్. మీకు జస్ట్ మీకు ఐడెంటిఫికేషన్ తెలియడం కోసం అని చెప్పి నేను ఇలా మీకు చూపిస్తున్నాను. సో ఇప్పుడు మనకి ఇప్పుడు ఒక frock కుట్టాలి అనుకుంటే మనకి ఫస్ట్ frock అదే frock కుట్టాలన్నా, టాప్ కుట్టాలన్నా, బ్లౌజ్ కుట్టాలన్నా ఫస్ట్ మనకి full shoulder, half shoulder, neck, చంక రౌండ్, చెస్ట్ ఇవి మెయిన్. ఇవి ఇవి తెలిసినాయి అంటే మనకి మనం ఏది కుట్టాలన్నా కానీ ఫస్ట్ మనకి ఈ కొలత తెలిస్తే చాలు. తర్వాత ఈ నడుము కొలత కానీ ఫుల్ హైట్ కొలత కానీ అవన్నీ సెకండరీ అన్నమాట. ఫస్ట్ మనం ఇవి తెలుసుకోవాలి. అంటే ఈ కొలతలు అంటే మనం ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఇది frock కదా, ఇది frock. ఇది ఇక్కడ నుండి ఇక్కడికి మనకి ఫుల్ షోల్డర్, ఇక్కడ నుండి ఇక్కడికి హాఫ్ షోల్డర్, ఇది చంక రౌండ్, ఇక్కడ నుండి ఇక్కడికి చెస్ట్, ఇది నెక్, ఇక్కడ నుంచి ఇక్కడికి నెక్, ఇది నెక్ డౌన్. ఓకే, ఇప్పుడు ఇది ఫ్రాక్కి. ఇప్పుడు ఇది టాప్ సేమ్, ఇది కూడా ఇక్కడ నుండి ఇక్కడికి ఫుల్ షోల్డర్, ఇక్కడ నుండి ఇక్కడికి హాఫ్ షోల్డర్, ఇది నెక్, ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి నెక్ డౌన్, ఇది చంక రౌండ్, ఇక్కడ నుంచి ఇక్కడికి చెస్ట్, ఇది బ్లౌజ్. ఇది కూడా సేమ్, ఇక్కడ నుంచి ఇక్కడికి నెక్, ఇది హాఫ్ షోల్డర్, ఇక్కడ నుంచి ఇక్కడికి ఫుల్ షోల్డర్, ఇది చంక రౌండ్, ఇక్కడ నుంచి ఇక్కడికి చెస్ట్. ఓకే, మనకి ఈ ఐదు కొలతలు full shoulder, half shoulder, neck, chest, చంక రౌండ్ ఇవి తెలి ఇవి తెలిస్తే మనం ఏ కొలతలు మీరు ఏది కుట్టాలన్నా కానీ ఫస్ట్ ఈ కొలతలు తెలుసుకుంటే మీకు మీకు కుట్టడానికి చాలా ఈజీ అవుతుందన్నమాట. అంటే ఇంకా సెకండరీ మాట మిగతా ఇవి నడుము కొలత కానీ, ఫుల్ హైట్ కొలత కానీ ఏదైనా కానీ. ఓకే, ఇప్పుడు మనం ఈ కొలతలు ఎలా తీసుకోవాలో చూద్దాము. ఫస్ట్ మీకు నేను baby frock ఎలా కుట్టాలో చూపిస్తాను. frock చూస్తున్నారు కదండి, ఇది baby frock. ఇప్పుడు దీనికి మనం కొలతలు ఎలా తీసుకోవాలో చూద్దాము. మనం దేనికి కొలతలు తీసుకోవాలన్నా కానీ మనం మనం ఏదైతే కొలతలు తీసుకుంటున్నామో దాన్ని టర్న్ చేసి వెనక వైపుకి త్రిప్పి అప్పుడు మనం కొలతలు తీసుకోవాలి.
ఇప్పుడు మనం కొలతలు తీసుకుందాము. మీకు స్టార్టింగ్ నేను ఏం చెప్పాను, first full shoulder, half shoulder, చంక రౌండ్, చెస్ట్ మనకు మెయిన్ ఇంపార్టెంట్ అని చెప్పాను కదా. అది మనం ఎలా తీసుకుంటామంటే ఇక్కడ చూడండి, ఇక్కడ నుండి ఇక్కడికి ఫుల్ షోల్డర్, ఇది హాఫ్ షోల్డర్, ఇది చంక రౌండ్, ఇక్కడ నుండి ఇక్కడికి చెస్ట్, ఇది నెక్, ఇక్కడ నుంచి ఇది ఇక్కడ నుంచి ఇక్కడికి నెక్, ఇది నెక్ డౌన్. ఓకే, మీకు ఇప్పుడు ఒక ఐడియా వచ్చింది కదా. ఇప్పుడు అసలు కొలతలు ఎలా తీసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఈ frock ఇలా ఉంది కదా, దీన్ని మధ్యకి సమానంగా మనం మడత పెట్టుకోవాలి. ఎక్కడ తేడా రాకూడదు, సమానంగా మీరు మడత పెట్టాలి. ఓకే, ఇప్పుడు మనం కొలత తీసుకుందాము. చూడండి, ఇది ఇలా ఉంది కదా, దీన్ని ఖర్చు అంటారు. చూడండి, ఈ కుట్టు ఉంది కదా, ఈ కుట్టు నుంచి పైకి ఉన్న దాన్ని ఖర్చు అంటాం మనం. చూడండి, ఇదిగోండి, దీన్ని ఇది ఖర్చు అంటారు. మనం ఎప్పుడు కొలతలు తీసుకున్నా కానీ ఖర్చుతో సహా మనం తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఫుల్ షోల్డర్ ఇక్కడ మనకి ఖర్చు వస్తుంది, అంటే ఈ కుట్టు లోపలికి వెళ్తుంది అన్నమాట. అందుకని మనం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా తీ ఒక వన్ ఇంచ్ వన్ ఇంచ్ ఎక్కువ అవుతుంది. నేను నేను ఒక వన్కి తక్కువ తీసుకుంటున్నాను ఎక్స్ట్రాగా. ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడికి సమానంగా పెట్టాలి. ఎంత ఉంది మనకి, ఫైవ్ ఇంచెస్ ఉంది. ఓకే, ఫుల్ షోల్డర్ ఫైవ్. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా. హాఫ్ షోల్డర్ మనం త్రీ అయినా లేదంటే టూ పాయింట్ ఫైవ్ అయినా తీసుకోవచ్చు. మిగతాది మనకి ఏం మిగులుతుంది, నెక్ మిగులుతుంది. నెక్ డౌన్ ఖర్చుతో సహా మనం చూసుకోవాలి. చూడండి, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టాను ఖర్చుకి. దీని స్ట్రైట్గా అంటే టూ అండ్ హాఫ్ ఉంది మనకి, two and half neck neck down. ఇప్పుడు ఇది చంక రౌండ్. చంక రౌండ్ ఎలా చూసుకోవాలంటే హాఫ్ ఇంచ్ మనం ఖర్చుకి కదా చూసుకుంటాము. ఇక్కడి నుంచి చూడండి, ఇదిగో దీనికి స్ట్రైట్గా అంటే ఫోర్ పాయింట్ ఫైవ్. చూడండి, మీరు కరెక్ట్గా చూడాలి. ఫోర్ పాయింట్ ఫైవ్ ఇది చంక రౌండ్. ఇక్కడ నుంచి ఇక్కడికి చెస్ట్ చూడండి. మీరు ఇంకా ఖర్చు ఎక్స్ట్రాగా పెట్టుకోవాలనుకుంటే ఇంకా ఎక్స్ట్రాగా తీసుకోవచ్చు. నేను ఖర్చుకి వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకుంటున్నాను. అంటే కుట్టు దగ్గర నుంచి ఇక్కడ నుంచి చూడండి వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకుంటున్నాను. వన్ ఇంచ్ ఇలా పెట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి మనం చెస్ట్ చూడాలి. చెస్ట్ ఎంత ఉంది మనకి? సిక్స్ అండ్ హాఫ్, ఆరున్నర చెస్ట్ ఉంది. ఓకే, మనం ఇప్పుడు ఫుల్ ఫైవ్ చూసాము. హాఫ్ షోల్డర్ ఏమో two point five, neck down two point five, neck మనం హాఫ్ షోల్డర్ చూడగా మిగిలింది నెక్ ఉంటుంది. చంక round four four point five, chest six point five ఉంది మనకి. ఓకే, ఇప్పుడు ఇవి మనం మెయిన్గా తెలుసుకోవాల్సిన కొలతలు కదా. ఇప్పుడు ఈ వీటితో పాటే మనకి చూడండి ఈ frock ఇలా ఉంది కదా, అంటే ఇది పై పార్ట్, ఇది కింద పార్ట్. మనం ఇక్కడ నుంచి ఈ ఈ ఈ హాఫ్ షోల్డర్ నుంచి ఇక్కడ వరకు పై పార్ట్కి ఈ హైట్ చూసుకోవాలన్నమాట. అంటే నడుము వరకు ఇక్కడ నుండి ఇక్కడికి నైన్ ఉంది, ఖర్చుతో సహా చూస్తున్నాను నేను. నైన్ ఉంది కదా, ఈ హైట్ నైన్. నడుము చూద్దాము, ఖర్చుకి వన్ ఇంచ్ ఎక్స్ట్రా సిక్స్ ఉంది, అంటే సిక్స్ పాయింట్ ఫైవ్. అంటే నడుము కూడా సిక్స్ పాయింట్ ఫైవ్ మనకి ఉంది. హైట్ అంతా నైన్. ఓకే, ఇప్పుడు ఇది డౌన్ పార్ట్. డౌన్ పార్ట్ మనం ఎలా అంటే నడుము చూసుకున్నాం కదా, సిక్స్ పాయింట్ ఫైవ్ ఉంది. ఇక్కడ నుంచి ఇక్కడికి హైట్ హైట్ చూసుకోవాలి. హైట్ ఎంత ఉంది? లెవెన్ ఉంది. అంటే ఇంకా మడత పెట్టి మనం కుట్టాలి కాబట్టి మనం ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా లేదంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకోవచ్చు. అంటే ఇప్పుడు నేను ట్వెల్వ్ తీసుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు మనం దీన్ని దీని కొలతలు ఎలా తీసుకోవాలో చూసాం కదా. ఇప్పుడు మనం క్లాత్ కటింగ్లోనే మనం ఎలా తీసుకుంటామో ఇప్పుడు చూద్దాము. మనం ఇప్పుడు తీసుకున్న ఫ్రాక్కి కొలతలు ఒకసారి చూడండి. Full shoulder, half shoulder, neck, neck down, chest, చంక రౌండ్, నడుము, టాప్ హైట్, బాటమ్ హైట్. మనం తీసుకున్న కొలతలు ఇవి. నేను ఫుల్ షోల్డరు మనకి ఇక్కడ ఫైవ్ ఉంది కదా, కానీ ఇది baby frock కదా, one to two years పాపకి ఈ frock సరిపోతుంది. పాపకి మనం మామూలుగా అయితే ఆ ఏజ్ పాపలకి ఫుల్ షోల్డర్ మనకి ఫోర్ పాయింట్ ఫైవ్ సరిపోతుంది. అందుకని నేను ఫోర్ పాయింట్ ఫైవ్ తీసుకున్నాను. ఇప్పుడు మనం ఎలా కట్ చేయాలో చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం క్లాత్ మీద కటింగ్ ఎలా చేయాలో చూద్దాము. ఇప్పుడు నేను ఒక క్లాత్ తీసుకున్నాను. మనం ఏ క్లాత్ తీసుకున్నా కానీ మనం ఫ్రంట్ బ్యాక్ రెండు కలిపి ఒకసారి మనం కట్ చేస్తాం. సో మనం రెండు రెండు క్లాత్లు చూసారు కదా, ఫ్రంట్ బ్యాక్ ఇలా రెండు క్లాత్లు తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టి దీన్ని మనం మధ్యకి ఫోల్డ్ చేసుకోవాలి. అంటే నాకు కొలతకి ఎంత అవసరమో నేను అంతే తీసుకుంటున్నాను. బాగా అబ్జర్వ్ చేయండి. చూసారు కదా, నేను ఇలా మడత పెట్టాను. ఇప్పుడు ఇవి ఎన్ని ఫోల్డ్స్ ఉన్నాయి? Four, one two three four. ఇది మీరు సమానంగా పెట్టుకోవాలి క్లాత్. ఇప్పుడు మనం full shoulder full shoulder four point five చూసాం కదా, మనం మనం ఫోర్ పాయింట్ ఫైవ్కి మార్క్ చేసుకుందాము ఫుల్ షోల్డర్. ఒకసారి బాగా అబ్జర్వ్ చేయండి. నేను ఫోల్డ్ చేశాను కదా, మనకి నెక్ సైడ్ ఎప్పుడు కూడా ఇలా ఓపెన్ ఉండకూడదు, ఇలా ఎప్పుడు ఫోల్డ్లో ఉండాలి. చంక రౌండ్ తీస్తాం కదా, అది ఎప్పుడు కూడా మనకి ఇలా ఓపెన్ సైడ్ ఉండాలి. నెక్ వైపు ఎప్పుడు కూడా ఇలా మడత పెట్టే ఉండాలి, ఓపెన్ ఉండకూడదు. అది బాగా గుర్తుపెట్టుకోవాలి మీరు కట్ చేసేటప్పుడు. స్టార్టింగ్ టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు, కటింగ్ చేసేవాళ్ళు మెయిన్గా చేసే తప్పులు ఏంటంటే ఇవే. ఇవి చూసుకోకుండా ఈ ఓపెన్ సైడ్ నెక్ కట్ చేయడం ఇలా అవి చేస్తుంటారన్నమాట. అందుకనే మీకు బాగా మీరు స్టార్టింగ్ నేర్చుకుంటున్నారు కాబట్టి ఫస్ట్ కట్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా మీరు ఇవి బాగా ముందుగా చూసుకోవాలి. ఎందుకంటే కట్ చేసిన దాకా ఉండి మళ్ళీ మనకి క్లాత్ వేస్ట్ అవుతుంది కాబట్టి ముందుగా చూసుకొని మీరు కట్ చేయాలి. సో ఇదిగో నెక్ ఎటువైపు రావాలంటే ఇలా మడత పెట్టి ఎక్కడ ఎటువైపు ఉంటుందో అదే ఓపెన్ లేని సైడ్ మనం చూసుకొని నెక్ అటువైపు వచ్చేలా చూసుకోవాలి. సో ఇప్పుడు మనం చూద్దాము full shoulder four point five కదా. చూడండి, ఇప్పుడు నేను ఇక్కడికి ఫోర్ పాయింట్ ఫైవ్ మార్క్ చేశాను. మనకి హాఫ్ షోల్డర్ అంతా టూ పాయింట్ ఫైవ్ అనుకున్నాం కదా, టూ పాయింట్ ఫైవ్ మిగతా టూ ఇంకా మనకి ఎంత ఉంటుంది, టూ ఉంటుంది. ఇది నెక్. ఇప్పుడు అర్థమైంది కదా. ఇప్పుడు మనం నెక్ డౌన్ ఎంత చూసాము, టూ పాయింట్ ఫైవ్ చూసాం కదా. నెక్ డౌన్కి టూ పాయింట్ ఫైవ్ మార్క్ చేసుకున్నాను. ఇటు కూడా మనకి టూ రావాలి. ఓకే, ఇప్పుడు మనం ఇక్కడికి నేను మార్క్ చేసుకుంటున్నాను. Neck down two point five mark చేసుకున్నాం కదా. ఓకే, ఇప్పుడు నేను ఇలా మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు మనం చంక రౌండ్ అని చూసాము ఫోర్ పాయింట్ ఫైవ్, చంక రౌండ్ ఫోర్ పాయింట్ ఫైవ్కి మార్క్ చేసుకున్నాను. మీకు కన్ఫ్యూజ్ రాకూడదు అనుకుంటే మనం ఇక్కడ ఫోర్ పాయింట్ ఫైవ్ కదా చూసుకున్నాము, ఇక్కడ కింద కూడా ఫోర్ పాయింట్ ఫైవ్ మీరు ఇక్కడ మార్క్ చేసుకొని పైనుంచి కూడా ఫోర్ పాయింట్ ఫైవ్ మార్క్ చేసుకొని చేసుకుంటే మీకు తేడా రాదు. ఓకే, ఇప్పుడు నేను ఇక్కడ నుంచి ఇక్కడికి గీత కుడుతున్నాను.
ఓకే, ఇప్పుడు మనకి చెస్ట్ ఎంత, చెస్ట్ సిక్స్ పాయింట్ ఫైవ్ కదా, chest six point five. Okay, six point five చూడండి, నేను మనం ఎక్కడైతే మా ఫోల్డ్ చేసామో అక్కడి నుంచి మనం చూసుకోవాలి. చూడండి, ఇదిగో సిక్స్ పాయింట్ ఫైవ్ ఇక్కడికి రావాలి చెస్ట్. చాలామంది ఇక్కడ స్టార్టింగ్ నేర్చుకున్న వాళ్ళు ఎక్కడ కన్ఫ్యూజ్ అవుతారంటే ఈ చెస్ట్ ఈ చెస్ట్ తీసుకునే దగ్గర ఇక్కడ ఈ ఈ మనం ఇక్కడ చంక రౌండ్ చేసాం కదా, అక్కడి నుంచి తీసుకోవడము అలా అలా మార్క్ చేయడము చేస్తుంటారు. అంటే కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి మీరు అలా కన్ఫ్యూజ్ అవ్వద్దు. చూడండి, మనం ఇది చంక రౌండ్ ఇక్కడికి మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ మనం నెక్ ఈ ఈ స్టార్టింగ్ పాయింట్ ఎక్కడ ఉందో అక్కడి నుంచి మనం చెస్ట్ చూసుకోవాలి. సిక్స్ పాయింట్ ఫైవ్ చూడండి, ఇక్కడ నుంచి పెడుతున్నాను. ఈ చంక రౌండ్ ఎక్కడైతే డౌన్కి మనం పెట్టామో అక్కడికి రావాలి. సో ఇక్కడ నుంచి ఇక్కడ మార్క్ చేసుకుంటాం మనం సిక్స్ పాయింట్ ఫైవ్. ఇప్పుడు మనం ఎక్కడ లైన్ గీసుకోవాలంటే మనం చంక రౌండ్ తీసాం కదా డౌన్, అక్కడి నుంచి మనం చెస్ట్ ఎక్కడ వరకు కొలిచామో అక్కడ వరకు లైన్ గీసుకుంటాం. ఇది ఒకసారి బాగా మళ్ళీ చూడండి. చెస్ట్ మనం ఇక్కడి నుంచి ఇక్కడికి మార్క్ చేసుకుంటాం, కానీ మనం లైన్ డ్రా చేసుకునేది మాత్రం ఇక్కడి నుంచి ఇక్కడికి లైన్ డ్రా చేసుకుంటాము. ఓకే, మీకు అర్థమైంది కదా. ఇప్పుడు ఇది మనం చూడండి, ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడ ఫుల్ షోల్డర్ తీసుకున్నాం, ఇక్కడ నుంచి ఇక్కడికి హాఫ్ షోల్డర్, ఇది చంక, ఇక్కడ నుంచి ఇక్కడికి చెస్ట్, ఇది నెక్. ఇప్పుడు మనం నెక్ మనం ఇలా ఇలా మార్క్ చేసుకున్నాం కదా, మనకి నెక్ రౌండ్ పెట్టుకోవడమో లేకపోతే స్క్వేర్ పెట్టుకోవడమో లేకపోతే వీ నెక్ పెట్టుకోవడమో అలా డిఫరెన్సెస్ ఉంటాయి కదా మనకి. సో మనం స్టార్టింగ్ నేర్చుకునేటప్పుడు మాత్రం రౌండ్ నెక్ మనం ప్రాక్టీస్ చేస్తే మిగతావి ఎలా కుట్టాలో మనకి తెలుసు తెలుస్తుంది. సో మనం ఇప్పుడు రౌండ్ నెక్కే ఎలా మార్క్ చేయాలో చూద్దాం. నెక్కి ఎప్పుడు కూడా ఈ ఈ పాయింట్ ఉంది కదండి, ఇక్కడ నుంచి మనం హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి పైకి నెక్కి. గుర్తుపెట్టుకోండి, నెక్కి ఎప్పుడు కూడా మనం ఇక్కడి నుంచి ఇక్కడికి హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. అక్కడి నుంచి మనం ఆ ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో దాన్ని కలుపుకుంటూ ఇలాగా ఒక సర్కిల్ గీసుకుంటాం. ఇలా ఇలా ఇలాగా మనం మార్క్ చేసుకోవాలి. ఇది రౌండ్ నెక్కి ఇలా మనం తీసుకుంటాం అన్నమాట. ఓకే, ఇప్పుడు మనం చంక రౌండ్ తీసుకోవాలి. మనం ఇక్కడి నుంచి ఇక్కడికి చంక మార్క్ చేసుకున్నాం కదా, చంకకి ఎప్పుడు కూడా మనం నెక్కకి ఇక్కడి నుంచి ఇక్కడికి హాఫ్ ఎలా తీసుకున్నామో చంకకి ఎప్పుడు one inch one inch mark చేసుకుంటాం.
ఓకే, ఈ ఈ పాయింట్ నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ మనం మార్క్ చేసుకుంటాం. ఆ మార్క్ చేసుకున్నాం, ఎక్కడి నుంచి చేసుకున్నామో ఆ మార్క్ని కలుపుకుంటూ మనం ఇలాగా ఒక రౌండ్ కలుపుకోవాలి. ఓకే, ఇది చంక రౌండ్. ఇవి మీరు బాగా ప్రాక్టీస్ చేయాలి. ఇది ఈ మార్క్ గీయడం మీకు రావాలి. ఈ మార్క్ చేసుకోవడం ఈ నెక్ దగ్గర కానీ చంక దగ్గర కానీ మీరు పేపర్ కటింగ్ చేసుకుంటే స్టార్టింగ్ మీకు ఈజీగా ఉంటుంది, క్లాత్ పాడవకుండా ఉంటుంది. మీకు ఎన్నిసార్లు ప్రాక్టీస్ చేయాలన్నా కూడా మీకు పేపర్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనం ఇక్కడ వరకు మనకి అయిపోయింది కదా. ఇప్పుడు మనం టాప్ హైట్ చూసాం ఎంత, నైన్. సో ఎక్కడి నుంచి చూసాం మనం, ఈ ఫుల్ షోల్డర్ ఖర్చు దగ్గర నుంచి చూసాం కదా. ఇప్పుడు మనం ఖర్చుతో పాటే కలిపి తీసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ నుంచి నైన్ ఇక్కడికి నైన్. చూడండి, నేను నైన్ మార్క్ చేసుకుంటున్నాను. ఓకే, ఇక్కడ నుంచి ఇక్కడికి మార్క్ చేసుకుంటున్నాను లైన్. ఇప్పుడు మనం నడుం నడుము ఎంత చూసామో సిక్స్ పాయింట్ ఫైవ్. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం దేనికైనా కానీ చెస్ట్ మనకి ఎంత ఉందో దానికి హాఫ్ ఇంచ్ అయినా ఒక వన్ ఇంచ్ అయినా తగ్గించి నడుము తీసుకోవచ్చు మనం, దేనికైనా ఒక frock అయినా టాప్కైనా కానీ. ఎందుకంటే చెస్ట్కి నడుముకి మనకి కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి చెస్ట్ ఎంత అయితే ఉందో దానికి హాఫ్ ఇంచ్ తీసు హాఫ్ ఇంచ్ తగ్గించి తీసుకోవచ్చు. అంటే మనం ఎంత మెజర్మెంట్ కొలుచుకున్నామో అంతే తీసుకోవచ్చు, కానీ మీకు ఒక ఒక గుర్తులా ఉంటుందని గుర్తు పెట్టుకోవడానికి నేను చెప్తున్నాను. సో మనం సిక్స్ పాయింట్ ఫైవ్ అన్నా తీసుకోవచ్చు, లేదంటే యాక్చువల్గా అయితే మనం చెస్ట్కి నడుంకి ఎంత అంటే చెస్ట్ అయితే ఎంత ఉందో నడుంకి దానికి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి తీసుకున్న నడుం కొలత మనకు సరిపోతుంది. ఇప్పుడైతే నేను ఎంత అయితే మెజర్ చేసుకున్నానో అంతే తీసుకుంటున్నాను, సిక్స్ పాయింట్ ఫైవ్. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు మనకి ఇది టాప్ పార్ట్ కంప్లీట్ అయింది. ఇప్పుడు మనం దీన్ని కట్ చేసుకోవాలి. మీకు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఇక్కడ నుంచి ఇక్కడికి ఫుల్ షోల్డర్, ఇక్కడ నుంచి ఇక్కడికి హాఫ్ షోల్డర్, ఇది చంక రౌండ్, ఇక్కడ నుంచి ఇక్కడికి చెస్ట్, ఇది ఇక్కడ నుంచి ఇక్కడికి టాప్ హైట్, ఇక్కడ నుంచి ఇక్కడికి నడుము. ఓకే, ఇప్పుడు మనం కట్ చేసుకుందాము.
ఒక ఇంపార్టెంట్ పాయింట్ చెప్తాను. మనం ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కలిపే కట్ చేసాం కదా. నెక్ ఎప్పుడు కూడా మనం ఇది ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా మార్క్ చేసుకుంటాము. నేను బ్యాక్ ఫ్రంట్ సేమ్ ఒకే నెక్ పెట్టాలి అనుకున్నాను కాబట్టి మీకు ఒకటే చెప్పాను నేను. ఇప్పుడు నేను బ్యాక్ చా ఫ్రాక్స్కి ఎప్పుడు కూడా ఫ్రంట్ కొంచెం డౌన్కి ఉండి బ్యాక్ ఎప్పుడు కూడా కొంచెం పైకి ఉంటుంది నెక్. సో అలా ఎప్పుడైనా తీసుకుంటే కనుక మనం బ్యాక్ ఇప్పుడు ఇప్పుడు ఫ్రంట్ నేను టూ పాయింట్ ఫైవ్ కదా, back neck one point five వరకు తీసుకుంటున్నాను అనుకుంటే ఇప్పుడు ఇక్కడికి ఇలా నేను వన్ పాయింట్ ఫైవ్ మార్క్ చూసాను తీసుకున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి మనం రౌండ్ పెట్టుకుంటాం బ్యాక్ పార్ట్ అయితే. అప్పుడు ఫస్ట్ మనం ఇది కట్ చేసిన తర్వాత మనం బ్యాక్ పార్ట్ తీసేసి అప్పుడు మనం మళ్ళీ ఫ్రంట్ పార్ట్ ఇక్కడ కట్ చేసుకుంటాము. సో ఇప్పుడు నేను మీకు చూపించాలి కాబట్టి నేను అలానే కట్ చేసి చూపిస్తాను. చూసారు కదా, ఇప్పుడు నేను ఇది బ్యాక్ పార్ట్ కట్ చేశాను నెక్కి. ఇదిగో చూడండి, ఇప్పుడు మనకి ఇలా వచ్చింది కదా, ఇది బ్యాక్ పార్ట్. ఇప్పుడు నేను ఇది తీసేస్తున్నాను. ఇప్పుడు ఇది మనకి ఫ్రంట్. మనం ఇప్పుడు ఫ్రంట్ నెక్కి మార్క్ చేసుకున్నాం కదా, ఫ్రంట్ నెక్ మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఆ ఫ్రంట్ నెక్ ఎంత ఏదైతే మార్క్ చేసుకున్నామో అది మనం కట్ చేసుకున్నాం. ఓకే, ఇప్పుడు చూడండి, ఇది ఇది బ్యాక్, ఇది ఫ్రంట్. ఓకే చూడండి, ఇప్పుడు మనం టూ పార్ట్స్ కట్ చేసాము. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ ఎలా ఉంటుంది, బ్యాక్ మనం బటన్ అది పెట్టుకుంటాం కదా, లేదంటే హుక్స్ కానీ బటన్ కానీ ఏదైనా జిప్ కానీ అలా పెట్టుకుంటాం కాబట్టి బ్యాక్ మనం ఇలా మధ్య కట్ చేసుకోవాలి. దీన్ని నేను మధ్య కట్ చేసుకుంటున్నాను.
ఓకే, ఇప్పుడు మనకి ఇది ఫ్రంట్ పార్ట్ అయింది. ఇప్పుడు మనం డౌన్ పార్ట్ కూడా measurements తీసుకున్నాం కదా, డౌన్ పార్ట్ ఎలా కట్ చేయాలో చూద్దాము.
డౌన్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా మనం నడుము ఎంత ఉందో దానికి డబల్ తీసుకుంటాము. అంటే మనం రెండు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఒకేసారి అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే మనకి క్లాత్ అవైలబిలిటీని బట్టి ఫ్రంట్ బ్యాక్ వేరువేరుగా అయినా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను మీకు ఓన్లీ ఫ్రంటే మీకు చూపిస్తున్నాను. ఇటువైపు క్లోజ్ సైడు.
ఇక్కడికి మనకి థర్టీన్ చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి థర్టీన్ థర్టీన్ మార్క్ చేసుకున్నాం. హైట్ ట్వెల్వ్, హైట్ ట్వెల్వ్, ఇక్కడికి ట్వెల్వ్, ఇక్కడ నుంచి ఇక్కడికి ట్వెల్వ్. మీరు క్లాత్ సమానంగా పెట్టి కట్ చేయాలి, ఎక్కడ ఎగుడు దిగుడు రాకుండా చూసుకోవాలి స్టార్టింగ్ కాబట్టి. ఓకే, ఇప్పుడు మనం దీన్ని కట్ చేసుకుందాం.
ఇలా మనకి ఇది టాప్ పార్ట్. ఇప్పుడు మనం దీన్ని డౌన్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, సిక్స్ పాయింట్ ఫైవ్ అయితే డబుల్ మనం థర్టీన్ తీసుకోవాలని చెప్పాను. ఇది మనం థర్టీన్తో కట్ చేసుకున్న క్లాత్ చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి థర్టీన్. ఓకే, మనం డబల్ తీసుకున్నాం కదా. ఇది ఇప్పుడు మనం ఇది ఓన్లీ ఫ్రంట్ పార్ట్. ఓకే చూడండి, ఓన్లీ ఇది ఫ్రంట్కే సరిపోతుంది అన్నమాట. ఇది డబల్ తీసుకున్నాం. మీకు కన్ఫ్యూజ్ అవుతారు కొంచెం. చూసారు కదా, ఫ్రంట్ బ్యాక్ ఇలాగా సేమ్ సేమ్ కొలతలతో నేను ఇంకో క్లాత్ కూడా కట్ చేసుకున్నాను. ఇలా మనం ఫ్రంట్ బ్యాక్ కూడా ఇలా మనం క్లాత్లు కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనం frock ఎలా కుట్టాలో చూద్దాం.
చూసారు కదా ఫ్రెండ్స్, tailoring class ఫోర్లో ఎలా మెజర్ చేసుకోవాలి, ఎలా మార్క్ చేసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలో చూసాం కదా. మీకు డౌన్ పార్ట్ కట్ చేయడం కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది, ఎందుకంటే నేను ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు విడివిడిగా మీకు చెప్పాను, అంటే మీకు కొంచెం అర్థం అవుతుందని. అది మీరు కొంచెం జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే మీకు బాగా అర్థం అవుతుంది. మీకు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మనం డౌన్ పార్ట్ ఎప్పుడు కట్ చేసినప్పుడు కూడా మనకి నడుము ఎంత ఉందో, అంటే మనకి ఇప్పుడు సిక్స్ పాయింట్ ఫైవ్ ఉంది కదా, అంటే మనకి టోటల్గా మనకి థర్టీన్ ఉన్నట్టు. అంటే థర్టీన్ అంటే దానికి డబుల్ ఎంత, ట్వంటీ సిక్స్. అంటే ఫ్రంట్ పార్టే మనకి ట్వంటీ సిక్స్ రావాలి, బ్యాక్ పార్ట్ కూడా మనకి ట్వంటీ సిక్స్ రావాలి, అలా చూసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మనం నెక్స్ట్ క్లాస్లో ఈ frock ఎలా కట్ ఎలా కుట్టాలో మనం చూద్దాము. Thank you for watching.